Hi friends, welcome to S B vlogs. ఈ వీడియో వచ్చేసి మేము ఊరికి వెళ్ళాము. ఊర్లో ముంజకాయలు తెచ్చిన మా బావ చూడండి కొడుతుండు. కొట్టిస్తూ ఉంటే పిల్లలందరూ తింటుళ్ళు. నేను, మా అక్క, అక్క అంటే ఆడబిడ్డ.
ఆ, పొట్టుంటే ఉంది మమ్మీ.
చూడండి మా బాబు ఎలా తింటుండో.
నవ్వులు దాంతో నవ్వులు మూడు కొక్కన ఇలా తింటే మెత్తగా
మేము హైదరాబాద్ వస్తే టైంకి తెచ్చిండు, ఇక తింటుళ్ళు మంచిగా.
కొట్టుకొని తిను, కొట్టుకొని తిను,
పల్లెటూరులో అన్నీ దొరుకుతాయి.
కొట్టుకొని తిను మమ్మీ.
మామిడికాయల సీజన్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ముంజకాయలు అన్నీ ఉంటాయి.
అట్లా తిను, అట్లా తిను. జరుగు. పొట్టు తీయకు.
సమ్మర్ మొత్తం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. చాలా తిన్నాం. చూడండి మా అక్క ఎట్లా తింటుందో మీకు చూపిస్తుంది. మా బాబు చూడు, మా పాప ఇలా వాటర్ తాగుతుళ్ళు. వాటర్ తాగి అక్కడ పెడుతుళ్ళు. అవే టేస్ట్ అనిపిస్తాయి కదా వాళ్ళకు, తీయడం రాక అట్లా తిని ఆడ పెడుతుళ్ళు. మళ్ళా తినడం తింటున్నా నేను కూడా. బాగుంది. కావాలా మీకు? తినండి. మీరు కూడా ఎంతమంది ఊరికి వెళ్ళాక ఇలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే like and share, subscribe.
ఇది నారు, అది నీరు. నాది ఎందుకు తీసు?
Bye.